అన్నీ తింటూనే బరువు తగ్గచ్చా? ఏ ఫుడ్ని మానేయకుండా బరువు తగ్గచ్చా? నేటి స్త్రీలో 3 పూట్ల బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తింటూ బరువు ఎలా తగ్గాలి? ఇలా చాలా ప్రశ్నలు మదిలో వెంటాడుతూ ఉంటాయి. అసలు ఏమేమి ఉంటాయి నేటి స్త్రీలో? అసలు ఆ మెథడ్స్ ఏంటో, మనం వాటిని ఎలా అలవాటు చేసుకోవాలో, అసలు ఏమవుతుంది తెలుసుకోవాలని వెయిట్ చేస్తున్నారు కదా. అన్నీ తింటూనే బరువు తగ్గచ్చా? ఏ ఫుడ్ని మానేయకుండా బరువు తగ్గచ్చా? 3 పూట్ల తింటూనే బరువు తగ్గచ్చా? ఇలా చాలా ప్రశ్నలు మదిలో వెంటాడుతూ ఉంటాయి. ఒక వెయిట్ లాస్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అంటే చాలా డౌట్స్ కూడా మనకి వస్తూ ఉంటాయి. అన్నిటికీ ఎస్ అని నేటి స్త్రీలో మాత్రమే చెప్తారు. ఎస్, నేటి స్త్రీలో అన్నీ తినమని చెప్తారు. నేటి స్త్రీలో ఎలా అన్ని తింటూ బరువు తగ్గాలో నేర్పిస్తారు. నేటి స్త్రీలో టెంపరరీ మెథడ్స్ కాదు, లైఫ్ లాంగ్ సొల్యూషన్స్ని మనకి అలవాటు చేపిస్తారు. నేటి స్త్రీలో 3 పూట్ల బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తింటూ బరువు ఎలా తగ్గాలి, మనకున్న లైఫ్ స్టైల్ డిసీజెస్ని ఎలా తగ్గించుకోవాలి, అసలు ఆ మెథడ్స్ ఏంటో, మనం వాటిని ఎలా అలవాటు చేసుకోవాలో నేర్పిస్తారు. నేటి స్త్రీ, అర్రే ఆపండి మేడం, ఏంటి నేటి స్త్రీ నేటి స్త్రీ నేటి స్త్రీ అంటున్నారు అని అనుకోవద్దు. నేటి స్త్రీలో ఏం జరుగుతుంది అసలు, ఏంటి నేటి స్త్రీ అంటే? మీరు చూసారు ఎప్పుడైనా? నేటి స్త్రీ ట్యాగ్ లైన్ వచ్చేటప్పటికి NETI STHREE easy weight loss from kitchen. విన్నారు కదా, అర్థమైంది కదా? Easy weight loss from kitchen అంటే మన వంటగదిలో ఉండేటువంటి ఫుడ్తోనే మనం రోజు తినే ఏదైతే ఉంటుందో ఫుడ్, మనం రోజు తినే అన్నం, పప్పులు, కూరలు, నట్స్, వీటితోనే మనం వెయిట్ అనేది ఎలా రెడ్యూస్ అవ్వచ్చు. ఇది మన మెయిన్ మోటో. అసలు ఏమేమి ఉంటాయి నేటి స్త్రీలో, ఎలా గైడ్ చేస్తారు, అసలు ఎలా ఇండివిజువల్ గైడెన్స్ ఉంటుందా లేదా బ్యాచెస్ తీసుకుంటారా, అసలు ఏమవుతుంది తెలుసుకోవాలని వెయిట్ చేస్తున్నారు కదా. ఎస్, అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devi Reddy, I'm health coach for women. Hello అమ్మాయిలు, గుర్తున్నాను కదా? ఎస్. సో ఎందుకు అందరినీ, ఎందుకండి మీరు హలో అమ్మాయిలు అని అడ్రస్ చేస్తారు అని కూడా నన్ను అడుగుతూ ఉంటారు. నాకు అలా ఇష్టం. ఎస్, ఏజ్ని మనం పక్కన పెట్టేయాలి. Ever young, అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి కదా. సో ఎవరంగా ఎప్పుడు ఉంటాం? ఎప్పుడంటే మనం హెల్దీగా ఉన్నప్పుడు, మనం హ్యాపీగా ఉన్నప్పుడు, అవునా? ఆ హెల్దీ అండ్ హ్యాపీనెస్ రెండు ఒకే చోట దొరికితే, ఒకే చోట అలవాటైతే ఏంటి అంటే హెల్దీగా ఉండడం, హ్యాపీగా ఉండడానికి కూడా మీరు అలవాటు చేస్తారా అని అనొద్దు. ఎస్, మనం హెల్దీగా ఉంటే హ్యాపీగా ఉంటాం, హ్యాపీగా ఉంటే హెల్దీగా ఉంటాం, అవునా కాదా? ఎస్. అసలు NETI STHREE ఏంటి? నేటి స్త్రీలో ఏం జరుగుతుంది? అసలు NETI STHREE పుట్టుపూర్వత్రాలు ఏంటి తెలుసుకోవాలని ఉంది కదా. ఎస్. సో NETI STHREE అనేది ఎస్పెషల్లీ ఈ నామకరణం చేయటం అయితే 2023లో జరిగింది. అంతకంటే 3 years ముందు నుంచే నేను ఈ యొక్క న్యూట్రిషన్ ఫీల్డ్లో ఉన్నాను. హెల్త్ కోచ్గా నా కెరీర్ని అయితే స్టార్ట్ చేశాను. NETI STHREE నామకరణం చేసేటప్పుడు అంటే మన కమ్యూనిటీ ఒకటి, మనం మంచిగా మన ఆడవాళ్ళందరూ ఒక కమ్యూనిటీ లాగా ఉండాలి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి, ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకోవాలి, అందరికీ కలిపి నేను హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి అనే ఉద్దేశం వచ్చినప్పుడు ఎస్ మనం ఒక కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు నేటి స్త్రీని స్టార్ట్ చేయడం జరిగింది. 2023లో స్టార్ట్ చేసాం. ఇప్పుడు మన ఫేస్బుక్ ప్రైవేట్ కమ్యూనిటీ వచ్చేటప్పటికి 6000 ప్లస్ ఉమెన్ అయితే ఉన్నారు. అయితే అసలు అక్కడ ఏం చేస్తాం, అసలు NETI STHREE పేరు ఎట్లా పెట్టాము ఏంటి అనేది మాట్లాడదాం. కమ్యూనిటీకి ఒక నేమ్ పెట్టాలి, ఏం పెట్టాలి, అసలు ఎలా పెట్టాలి, ఏం పెడితే ఉమెన్ మంచిగా కనెక్ట్ అవుతారు, అర్థం చేసుకుంటారు అనేది చాలా ఆలోచించి అప్పటికే నా దగ్గర ఉన్న చాలా మంది అమ్మాయిలందరినీ అడిగి సజెషన్స్ తీసుకొని, టీమ్ని సజెషన్స్ తీసుకొని చాలా అయినాక నాకే అనిపించింది NETI STHREE అంటే నేనేమనుకున్నానంటే మహిళ, స్త్రీ వర్డ్స్ రావాలి నా కమ్యూనిటీ నేమ్లో అనుకున్నాను. మళ్ళీ అది కొంచెం యూనిక్గా ఉండాలి, చిన్నగానే ఉండాలి, క్యాచీగా ఉండాలి, ఇలా చాలా ఆలోచించాను. ఆలోచించినాక నాకు ఎప్పుడు ఎలా ఉండటం ఇష్టం అంటే గతం గతహ అయిపోయింది, ఏదో అయిపోయింది, టుడే ఇవాళ మనం ప్రెజెంట్లో ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అది హెల్త్కైనా మన లైఫ్కైనా దేనికైనా సరే. సో అలా ఆలోచించి NETI STHREE అనేది పెట్టడం అయితే జరిగింది. NETI STHREE అంటే టుడేస్ ఉమెన్, అంటే ఇవాళ ప్రజెంట్ మనం అసలు ఏం స్టెప్స్ తీసుకుంటున్నాం, ఎలాగ ఉంటున్నాం అనే దాన్ని బట్టే మన ఫ్యూచర్ డిపెండ్ అయిపోతుంది కదా. సో అలాంటి ఒక మీనింగ్ రావాలి అని NETI STHREE అనేది పెట్టడం. Easy weight loss from kitchen అనే ఒక ట్యాగ్ లైన్. ఈ వీటి వింటే మీకు అర్థమవుతుంది, ఓకే ఇది ఒక women community, yes home made ఫుడ్తోనే weight loss or health related solutions ఇస్తారు అనేది అర్థమవుతుంది.
NETI STHREE పెట్టాం. పెట్టినాక చాలా మంది ఉమెన్ కనెక్ట్ అవుతున్నారు అండ్ బ్యాచెస్లోకి వస్తున్నారు. అయితే ప్రజెంట్ మన దగ్గర ఏంటంటే ఎటువంటి పౌడర్స్ కానీ సప్లిమెంట్స్ కానీ nothing at all, purely your home made food. మీ ఇంట్లో మీరు తీసుకునే రోజువారీ ఆహారం. దీన్ని మనము ఏది ఎంత తినాలి, టైం ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా మేము మీకు గైడ్ చేస్తాం. అయితే మాకు తెలియదా ఏ టైంలో తినాలో, మాకు తెలియదా ఏ ఫుడ్ తినాలో అని కూడా మీరు అనొచ్చు. మరి రోజు మనం తినేదే అంటున్నారు కానీ మరి దీంట్లో స్పెషాలిటీ ఏంటి, మీరేం చెప్తారు అని బ్యాచ్లోకి ఎంటర్ అవ్వకముందు చాలా మందికి డౌట్స్ ఉండే. వన్స్ బ్యాచెస్లోకి వచ్చినాక, గ్రూప్లో జాయిన్ అయినాక తెలుస్తుంది, ఓకే మనం కూడా అన్నం తింటున్నాం కానీ ఇంత కాదు, మనం కూడా కర్రీస్ తింటున్నాం కానీ ఇలా కాదు, మనం కూడా ప్లేట్లో పెట్టుకుంటున్నాం కానీ ఈ మెథడ్ కాదు. సో ఇలా చాలా డిఫరెన్సెస్ అనేది మీరు గమనిస్తారు. పోర్షన్ కంట్రోల్ అవ్వచ్చు, టైం మెయింటైన్ చేయడం అవ్వచ్చు, ఏ ఫుడ్ని ఏ ఫుడ్తో కంబైన్ చేసుకుంటున్నాం అవ్వచ్చు, లిక్విడ్స్ అవ్వచ్చు, what ever everything ఒక మంచి సిస్టమాటిక్ వేలో మీకు చెప్తాము. చెప్పడమే కాదు, మీతో ఇంప్లిమెంట్ కూడా చేయిస్తాం అనమాట. మన దగ్గర 3 బ్యాచెస్ రన్ అవుతాయి ఎప్పుడు కూడా. ఒకటి 90 days weight loss challenge, 2 90 days customized, 3 1 year రూపం బ్యాచ్. సో ఈ మూలం రూపం అనే బ్యాచెస్ అయితే ఎప్పుడు కూడా ఒక రొటేషన్లో వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మనకి మంత్కి twice or thrice 90 days weight loss challenge batches అవుతాయి. అలాగే కస్టమైజ్డ్ రన్ అవుతుంది అండ్ 1 year batch కూడా. వీటిలో ఏంటి అంటే overall health and physical activity and lifestyle మీద, ఎస్పెషల్లీ ఓవరాల్ లైఫ్ స్టైల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. Not only food, మనం ఫిజికల్ యాక్టివిటీకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, స్లీప్ ఏంటి, స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి బ్యాచెస్లో ఉంటాయి. Zumba, yoga, liquid fastings, breathing exercises, 12 month 12 challenges, sleep solutions, ఇవన్నీ కూడా మనకి బ్యాచెస్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిలన్నింటినీ కూడా, ఈ సర్వీసెస్ అన్నిటినీ కూడా మేము బ్యాచెస్లో యాడ్ ఆన్ చేసామన్నమాట. సో మీరు నేటి స్త్రీలో జాయిన్ అయితే ఎటువంటి పౌడర్స్ కానీ సప్లిమెంట్స్ కానీ లేకుండా 3 పూట్ల అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ తీసుకుంటూనే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. నా దగ్గర జాయిన్ అయిన ప్రతి స్త్రీ చెప్పేది ఏంటి అంటే, ఎక్కువ వింటా ఉంటాం, ఇంత ఫుడ్ మేము ముందెప్పుడు తినలేదు అని. ఇంత ఫుడ్ తింటున్నా కూడా మేము వెయిట్ రెడ్యూస్ అవుతున్నాం, మాకు స్టామినా బిల్డ్ అవుతుంది, మేము చాలా స్ట్రాంగ్ అవుతున్నామన్న ఫీలింగ్ వస్తుంది, అండ్ చాలా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ తింటున్నాం. ఇంతకుముందు చేసుకునేవైనా కూడా మేము చాలా మిస్ చేసేవాళ్ళం, ఇప్పుడు అన్నీ యాడ్ ఆన్ చేసుకుంటున్నాం. అండ్ చాలా హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మా పిల్లలకి కూడా, మా ఫ్యామిలీకి కూడా ఇదే బ్యాలెన్స్డ్ ఫుడ్ని మేము పెడుతున్నాం. అది నేటి స్త్రీలో గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే డయట్ అనగానే లేదా ఏదో ఒక దాంట్లో జాయిన్ అవుతున్నా అంటే మీకు మాత్రమే అంటారు, కానీ ఆ అన్నము ఆ కూరలు ఫ్యామిలీ అంతా తినచ్చు. నేను అదే చెప్తాను, నా దగ్గర జాయిన్ అయితే మీరు తినేది ఫ్యామిలీ అంతా తినచ్చండి, లేదా ఫ్యామిలీ కోసం ప్రిపేర్ చేసుకుంది మీరు బ్యాలెన్స్డ్గా తినచ్చండి. మీకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కొంచెం కస్టమైజేషన్ అవసరం, లేకపోతే హ్యాపీగా అందరూ అన్నీ కూడా తినచ్చు అని. కాబట్టి నేటి స్త్రీలో జాయిన్ అయితే జాయిన్ అయిన ఒక్కళ్ళే కాదు, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం మొత్తం కూడా మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్కి అలవాటైతే అవుతున్నారు. అయితే చాలా మంది అడుగుతారు, why only women? Women మాత్రమే కాదండి, అందరికీ సజెస్ట్ చేస్తాను నేను. కిడ్స్ అలాగే మెన్, సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా మన దగ్గర గైడెన్స్ ఉంటుంది. కాకపోతే why only women, ఎందుకు ఉమెన్ మెజారిటీగా ఉంటారు అంటే, నేను గట్టిగా నమ్మే విషయం ఏంటి అంటే, యాజ్ అ ఉమెన్ మనం స్ట్రాంగ్గా ఉంటే, హెల్దీగా ఉంటే, అసలు ఆ హెల్త్ రిలేటెడ్ ఎడ్యుకేషన్ అంటే ఏది ఎంత తినాలి, ఏది ఎప్పుడు తినాలి, ఎలాంటి కాంబినేషన్స్లో తినాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకొని మనం ఫాలో అయ్యి మనం స్ట్రాంగ్ అయితే సేమ్ రిఫ్లెక్షన్ టోటల్ ఫ్యామిలీ మీద ఉంటుంది. మన ఎస్పెషల్లీ ఫ్యూచర్ జనరేషన్ కిడ్స్ మీద ఆ ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది అని గట్టిగా నమ్ముతాను. అందుకని మనం ఆడవాళ్ళం చక్కగా ఎలా తినాలి, ఎంత గ్యాప్స్ మెయింటైన్ చేసుకోవాలి, ఏ ఫుడ్ని ఎప్పుడు తినాలి, దాన్ని మళ్ళీ బ్యాలెన్స్ ఎలా చేయాలి అంటే బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా జంక్ అవ్వచ్చు, లేదా ఎక్స్ట్రా క్యాలరీస్ అవ్వచ్చు, ఒక స్వీట్ అవ్వచ్చు, what ever ఏదో ఒకటి తినేస్తాం, దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఈ యొక్క మెథడ్ని మేము చక్కగా ఇంప్లిమెంట్ చేపిస్తాం. ఫైనల్లీ ఒకటే చెప్తున్నాను, నేటి స్త్రీలో జాయిన్ అయితే ఒక్కసారి జాయిన్ అయితే చాలు, లైఫ్ లాంగ్ మనము ఒక మంచి లైఫ్ లాంగ్కి యూజ్ అయ్యేటువంటి మంచి లైఫ్ స్టైల్ని మీరు ఇక్కడ నేర్చుకుంటారు. అది మాత్రం నేను గట్టిగా చెప్పగలను, ఎందుకంటే ఎన్నో ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి. 30 kgs తగ్గినోళ్ళు, 33 kgs తగ్గినోళ్ళు, 20 kgs తగ్గినోళ్ళు, 15-20,000 పర్ మంత్ వాళ్ళ యొక్క హాస్పిటల్ ఖర్చులకి ఖర్చు చేసేవాళ్ళు ఇవాళ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయట్లేదు. ఎప్పుడన్నా 3 monthsకి 6 monthsకి జనరల్ చెకప్స్కి వెళ్ళటమే తప్ప ఇప్పుడు అలా అంత హెల్త్ని ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు, యూరిక్ యాసిడ్ అవ్వచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు తగ్గించుకొని హ్యాపీగా ఉన్నారు అంటే కేవలం హోమ్ మేడ్ ఫుడ్తో అలాగే లైఫ్ స్టైల్ని మనం మార్చుకోవడం వలన మాత్రమే సాధ్యం. ఏదేదో తెచ్చి మనం కొత్తగా యాడ్ చేసుకున్నా కూడా దాన్ని మళ్ళీ మనము ఎన్నో రోజులు కొనసాగించలేం. కాబట్టి మనం ఇంట్లో తినే ఫుడ్ అయితే హ్యాపీగా ఎప్పుడు తింటాం కదా. సో లైఫ్ లాంగ్ ఇదే best solution. So Neti Stree easy weight loss from kitchen. I'm Devi Reddy, I'm health coach for women. Upcoming batches అనేది మనకు ఓపెన్ అవుతున్నాయి. 23rd October మనకి ఫ్రీ వెబినార్ కండక్ట్ చేస్తున్నాం.
సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కనెక్ట్ అయ్యి ఫ్రీ వెబినార్లో మీరు జాయిన్ అవ్వచ్చు. లేదా పర్సనల్ కన్సల్టేషన్ తీసుకోవాలన్నా కూడా కింద ఉన్న నెంబర్స్కి కనెక్ట్ అవ్వండి. పర్సనల్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మీరు ఒక 30 మినిట్స్ అనేది స్పెండ్ చేసి మీ యొక్క హెల్త్ రిలేటెడ్ are me struggles ఏంటి, అసలు ఎందుకు వెయిట్ రెడ్యూస్ అవ్వలేకపోతున్నారు, లేదా మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు డిస్కస్ చేస్తే సో నేను ఇంకా బెటర్గా మీకు గైడ్ చేస్తాను. పర్సనల్ కన్సల్టేషన్ కావాలి అంటే అవి కూడా తీసుకుంటామండి. సో పర్సనల్ కన్సల్టేషన్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కనెక్ట్ అయ్యి చక్కగా మీరు మా టీంకి కనెక్ట్ అయితే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, ఆ ప్రాసెస్ ఏంటో చెప్తారు. Okay, thank you so much for watching this video. డెఫినెట్గా ఇలాంటి వీడియోని షేర్ చేయండి, because అన్నీ మన చుట్టూ కూడా what supplements, powders, powders ఇలాంటి ఒక సినారియోలో మనం ఉన్నాము. సో అలాంటి దాంట్లో ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్తోనే సజెస్ట్ చేస్తున్నాము, చేసుకుంటూ వెళ్తున్నాము. అలాగే మంచి రిజల్ట్ అనేది చాలా మంది క్లయింట్స్ చూస్తున్నారు. కాబట్టి మీరు ఇలాంటి ప్లాట్ఫామ్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much.